బండి సంజయ్ గారు ఇచ్చిన బ్రిడ్జి హామీని వెంటనే, బండి సంజయ్ గారు ఇచ్చిన బ్రిడ్జి హామీని వెంటనే, బ్రిడ్జి జేఏసీ ఐక్యత, బ్రిడ్జి జేఏసీ ఐక్యత.
దానికి విద్య విద్యకు వైద్యానికి చాలా దూరం అవుతుంది సార్. ఎన్నో ప్రాణాలు పోయినాయి. ఏది ఇట్లా తిరిగొస్తారు మన.
Go back, go back.
Bandi Sanjay go back.
Bandi Sanjay గారు ఇచ్చిన హామీని వెంటనే, బండి సంజయ్ గారు ఇచ్చిన హామీని వెంటనే, బండి సంజయ్ గారు ఇచ్చిన హామీని వెంటనే.
అమలు చేయాలి.
Go back, go back.
Bandi Sanjay go back.
Go back, go back.
Bandi Sanjay go back.
Go back, go
Go back.
Bandi Sanjay go back.
Go back, go back.
Bandi Sanjay go back.
Go back, go back.
Bandi Sanjay go back.
Go back, go back.
Bandi Sanjay go back.
Go back.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అన్నగారు మీరు మేము కలిసి గుండ్లపల్లె రోడ్డు మీద నినాదాలు చేసి బెజ్జంకి మండలాన్ని సిద్దిపేటలో కలపద్దని మన ఇద్దరం కలిసి పోరాటం చేశాము. ఈ రోజు మళ్ళీ తిరిగి నీకు వ్యతిరేకంగా పోరాటం చేయవలసి వస్తుందని నేను కలలో ఊహించుకోలేను ఊహించుకోలేను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఇక్కడ బ్రిడ్జి నిర్మిస్తానని మీరే మాట ఇచ్చారు. టీవీలలో పేపర్లలో అన్నిట్లో వచ్చింది. కానీ ఈ రోజు నువ్వు గన్నవరం వస్తున్నావు అంటే, నువ్వు గన్నవరంలో అడుగు పెడుతున్నావు అంటే మేము అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు గన్నవరం అడుగు పెట్టే ముందు ఫస్ట్ నువ్వు ఇక్కడ బ్రిడ్జి వచ్చేది ఉంటే డైరెక్ట్ బ్రిడ్జి ఓపెన్ చేయనీకి అత్తేనే నువ్వు గన్నవరం అడుగు పెట్టాలి. లేకపోతే మాత్రము ప్రతిసారి మేము అడ్డుకునే ప్రయత్నం చేస్తాం. మేము బండి సంజయ్ని అడ- బ్రిడ్జి ఎందుకు పని చేయలేవు, నువ్వు మాట ఇచ్చిన మాట ఎందుకు నిలుపుకోలేవు, నువ్వు ఎందుకోసం ఈ గన్నవరం ఐదేళ్ళ సుంది అడుగు పెట్టలేవు, ఇప్పుడు ఎన్నికలలో నువ్వు అడుగు పెట్టవలసిన అవసరం ఏమున్నది, నీకు వ్యతిరేకంగా మేము నిలుస్తామని మేము ఈ రోజు నిరసన కార్యక్రమం చేపడితే, బండి సంజయ్కి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేపడితే ఇక్కడ మనం ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ మమ్మల్ని అరెస్ట్ చేసి ఇక్కడ మన గన్నవరం పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. అరెస్టులు కానీ, లాఠీలు కానీ, తూటాలు కానీ ఉద్యమాల నాపలేవు. ఖబర్దారు బండి సంజయ్, నువ్వు వచ్చిన రోజే ఇక్కడ బ్రిడ్జి శంకుస్థాపన చేస్తేనే నీకు మళ్ళీ గెలుపు ఉంటుంది, లేని ఎడల నీకు ఓటమి తప్పదని ఈ బ్రిడ్జి జేఏసీ తరఫున బామల రవీందర్ గారు డిమాండ్ చేస్తున్నాం.